Hi friends, how are you? మరి ఈరోజు నేను నా చిన్ననాటి ఊరు, మా అమ్మమ్మ వాళ్ళ విలేజ్, చిన్నప్పుడు ఇక్కడనే చదువుకోవడం జరిగింది. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో చెరువు ఫేమస్. ఇగో ఆ చెరువు చూడండి, అక్కడ కనిపిస్తుంది చూడండి. ఆ చెరువుకు నాకు ఎంతో అనుబంధం ఉందండి. చాలా సంతోషం. ఎన్నో రోజులు కాలం గడిపిన ఆ చెరువు అగ్గొగ్గొగ్గో హడా ఉంది. ఎన్నోసార్లు ఈత కొట్టడం జరిగింది అందులో. ఎన్నిసార్లు తిరిగిన్నో, ఎన్నిసార్లు సైకిల్ వేసుకొని తిరిగిన్నో, ఎన్నిసార్లు నడిచిననో. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ ఊరికి రావడం జరిగింది. ఆ చెరువును చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. పాత జ్ఞాపకాలన్నీ చాలా గుర్తుకొస్తున్నాయి. ఏదేమైనా ఫ్రెండ్స్, ప్రతి ఊరికి ఒక చెరువు అందం. ఆ చెరువుకు ప్రతి వ్యక్తికి ఒక తీరని అనుబంధం ఉంటుంది. ఆ పల్లెటూరులో ఉన్న వాతావరణం, ఆ చెరువు. ఇప్పుడు సిటీకి వెళ్ళి సిటీ కల్చర్లో అలవాటు పడిపోయి అక్కడనే ఉండడం వల్ల ఇవన్నీ గుర్తు చేసుకుంటే చాలా మనసు బాధ అనిపిస్తుంది. ఏదేమైనా మళ్ళా నా ప్రాంతానికి, మా అమ్మ వాళ్ళ విలేజ్కి వచ్చిన తర్వాత చెరువు చూసి చాలా సంతోషం అవుతుంది. మీకు ఇలాంటి ఫీలింగ్స్ ఏమైనా ఉంటే, మీకు ఇలాంటి అనుభవాలు ఏమైనా ఉంటే మీరు కూడా కామెంట్ చేయండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చేయండి please. Hi, how are you?
Hi, how are you? I'm fine. You fine?
Not fine. దేన్ని జూమ్ చేసినా?
ఏయ్ ఏయ్ అది.
చూ చూ.
బంద్ కర్ దో, బంద్ కర్.
అనే.